Welcome to the Crime Counter News India channel. N T R జిల్లా ఇబ్రహీంపట్నం Sahayamatha విచారణ ఇబ్రహీంపట్నం నందు ఆదివారం విచారణ కుటుంబ మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముందుగా సంఘస్థులందరూ కుటుంబాల వారీగా చేతుల పూలతో క్యాండిల్తో కలిసి దేవాలయంలోకి ప్రవేశిస్తూ విచారణ గురు ఫాదర్ అనిల్ కు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం సెంటెన్స్ సిస్టర్ జై కుటుంబ మహోత్సవం క్షుణ్ణంగా వివరించారు. విచారణ గురు ఫాదర్ అనిల్ దీప ప్రజ్వలన చేసి సమిష్టి దివ్య బలి పూజను కొనసాగించారు. విజయవాడ తోలిక శ్రీ సభ యావత్తు ప్రపంచమంతటా విచారణ కుటుంబ మహోత్సవ కార్యక్రమం జరుపుకుంటుందని, ప్రతి ఒక్క కుటుంబం దేవుని సేవలో దేవుని ప్రేమలో అభివృద్ధి చెందాలంటే ప్రార్థన అవసరమని, ప్రార్థన ద్వారానే ఎంతో మంది దేవునికి దగ్గరయ్యారని కుటుంబ ప్రార్థనకు ఉన్నటువంటి విలువను తెలిపారు. ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడానికి కారకులైనటువంటి సెంటెన్స్ బెంగళూరు సిస్టర్ సుపీరియర్ లూర్తి మేరీ సిస్టర్తో పాటు సెంటెన్స్ బెంగళూరు సభకు చెందిన సిస్టర్స్ కు మర్యాదల సభ్యులు ఘనంగా సాల్వతో సత్కరించారు. అనంతరం విచారణలో ఏర్పాటు చేసిన ప్రేమ విందులో పాల్గొన్నారు.
ఓకే, ఇప్పుడు పిల్లలు నిలబడండి అమ్మా, పిల్లలు నిలబడండి, సిస్టర్స్ పైన నిలబడండి ప్లీజ్. పిల్లలు ముందుకు వచ్చి మోకాళ్ళేయండి, పెద్దలు అనుకుంటారు. మనందరూ ముందుకెళ్ళు. ఆ, లోపల ఆ, ఓకే ఓకే ఓకే. ఆరోగ్యం బాగా ఉండింది నా వాళ్ళు అందరూ అంటున్నారు మీరు. యశ్వంత్ దేవుడు ఆరోగ్యం. నేను వస్తాను వస్తాను. Okay, thank you.
సైడ్కి వచ్చి
పట్టుకో, తిరుగు. సిస్టర్స్ నిలబడండి. తర్వాత పదముందు బాలస్వామి గారు, జ్యోతి గారు. ఈ బాలస్వామి గారు లేరా?
అన్నా అన్నా.
Thank you.
నిలబడి సిస్టర్ పైకి మోకాళ్ళు కూర్చో, మోకాళ్ళు వేయండి, కొట్టుకోమ్మా, నిలబడండి. లేక పక్కన మీ ఆవిడ. ఓకే,
జైలు సిస్టర్లు కవర్ అయిపోయారు. మీరిద్దరు దిగండి.
అవలేదు ఇంకా.
ఇటు చూడండి.
ఆ, ఓకే. నళిని పీటర్ నెక్స్ట్ మీ మమ్మీ. Thank you. But maybe దానికోసమే పోయిన ఆదివారం వర్షం వలన మనం చేతు జరుపుకోలేకపోయాం. ఈ రోజున జరుపుకుంటూ ఉన్నాం. కావున ఈ రోజున ఇక్కడ చేరిన మీ అందరినీ ఆ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించాలని, దేవుని దీవెన మీ అందరికీ, దంపతులుగా ఉన్న మీకు అందరికీ, దంపతులు కాబోతున్న, భవిష్యత్తులో కాబోతున్న వారికి, పిల్లలకు అందరినీ దేవుడు దీవించాలని ప్రార్థిస్తాం. ఈ దివ్య పూజలో ప్రత్యేకంగా కలగూరి దయాకర్, ఝాన్సీ ఉద్దేశాల కోసం, వేల్పుల సంతోష్, అనిత కుటుంబ ఉద్దేశాల కోసం, వారి బిడ్డలు చలశ్రీ దర్శకుల యొక్క ఉద్దేశ బిడ్డల దీవెనల కోసం, ఎర్రగోపు వెంకటేశ్వరరావు, వసంత కుమారి కుటుంబ ఉద్దేశాల కోసం, వారి బిడ్డల దీపిక రాజేశ్వర దీవించినట్లుగాను, వరికూటి జాన సుబ్రహ్మణ్యం జ్యోతిల కుటుంబ ఉద్దేశాల కోసం, వారి కుమారుడు ఫాదర్ రవి గారి ఉద్దేశాల కోసం, జక్కుల బాలరాజు మేరీ కుటుంబ ఉద్దేశాల కోసం, వారి కుమారుడు జోయల్ రియాను దీవించినట్లుగాను, సంఘం జాన్సన్ బాబు సునీత కుటుంబ ఉద్దేశాల కోసం, వారి కుమారుడు సేవ్యర్ దీవించినట్లుగా, అలాగే తెరేజమ్మకు చక్కని ఆరోగ్యం దయ మాన్విక జెసికా జోయల్ దర్శించిన దీవించినట్లుగాను, అలాగే మరి బాబు తల్లి అయినటువంటి రాములమ్మ గారికి మంచి ఆరోగ్యం కోసం, అలాగే బోరగ మంగయ్య రమణ ఉద్దేశాల కోసం, పెరకల లోకేష్ సంవీరాణి ఉద్దేశాల కోసం, కొచ్చెల శౌరి తెరేజమ్మ కుటుంబం కోసం, వారి ఉద్దేశాల కోసం, రాజేష్ దేవుడు దీవించినట్లుగా శాంతముకు మంచి ఆరోగ్యం కోసం, పొరుగుమాడి సోమేశ్వరరావు జయమణి కుటుంబం కోసం, అలాగే అనిల్ సౌజన్య కుటుంబం కోసం, రాజ్ కుమార్ శ్రీ విద్యా కుటుంబం కోసం, బోను అశోక్ సునీత కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. మధ్యరాల రత్నకుమారి రంగారావు కుటుంబ ఉద్దేశాల కోసం, వారి కుటుంబంలో మరణించిన కైలా అపరంజమ్మ ఆత్మశాంతి కోసం ప్రార్థన చేద్దాం.